నాంపల్లి లక్ష్మి నా పేరు. మా సార్ సింగరేణిలో పనిచేసేది, ఆయన పేరు లింగయ్య. మా ఒక బాబు ఒక పాప.
నా పేరు నాంపల్లి లింగయ్య. 1979లో నేను ఫస్ట్ స్టార్టింగ్ సింగరేణిలో జాబ్ పర్మనెంట్ అయింది.
సింగరేణిలో 8 ఇంక్లైన్ కాలనీలో మేము 35 సంవత్సరాలు ఉన్నాం అక్కడ.
ఆ తర్వాత ఎప్పుడైతే 2013లో రిటైర్డ్ అయ్యామో ఇక్కడికి వచ్చాం, కరీంనగర్కి వచ్చాం. అప్పటికే ఇల్లు తీసుకున్నాం. యాక్చువల్గా ఈమెకు జబ్బు ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 5 సంవత్సరాల క్రితం ఈమె కడుపు నొప్పి వచ్చేది.
కడుపు నొప్పి వస్తుందని పోతే వాళ్ళు డాక్టర్లు టెస్ట్ చేసి గర్భసంచి గడ్డ ఉంది, నువ్వు తీయించేసుకోవాలని చెప్పేవాళ్ళు.
తీసి చూపించింది ఆ గడ్డ. ఇది ఆపరేషన్ చేయించుకోవాలంటే ఈమె అస్సలు మొండి, వినదు. నాకు ఆపరేషన్ వద్దు, నేను మందులే వాడుతాను, ఆపరేషన్ అంటే నాకు భయం అన్నది. సరే ఏదో ఆయుర్వేదిక్ అని అవని ఇవని ఏదో వాడింది. వాడిన తర్వాత అప్పటికి మాకు మేనిఫెస్టో అది ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఇంకేం ఉండదు కదా, ఇంకా మామూలుగా కొంత ట్రీట్మెంట్ అయింది, కడుపు నొప్పి కూడా తగ్గింది. తగ్గిన తర్వాత బ్లీడింగ్ అయింది నాకు 5 సంవత్సరాల తర్వాత, అంటే బంద్ అయిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత బ్లీడింగ్ అయింది.
బ్లీడింగ్ అయినాక మళ్ళీ హైదరాబాద్లో ఈయన అన్ని హాస్పిటల్కి దింపిండు. చాలా ఎవ్వరు చెప్పలే క్యాన్సర్ అని. అసలు టెస్ట్లు చేసురు, ఏం కాదమ్మా అయిపోయే ముందు అట్లే ఉంటుందిలే అని చెప్పేవాళ్ళు. అంటే డేట్లు అయిపోయే ముందు ఉంటుంది అని చెప్పేవాళ్ళు డాక్టర్లు. తర్వాత పీసు తీసి పంపించినాక అప్పుడు క్యాన్సర్ అని తెలిసింది అన్నమాట.
అప్పుడు ఇక మాది మామూలు బాధ కాదు, ఇక ఒకటే ఏడుసుడు.
తర్వాత చక్రపాణి అని మా ఫ్రెండ్ ఉండే, ఆయన ఏమన్నా అంటే నువ్వు వెళ్ళు, చాలా మంచి ఫేమస్ డాక్టర్, ఆయన దగ్గరికి వెళ్ళాను అన్నారు. సరే అని వెళ్ళాం. సార్ మంచి రిసీవ్ చేసుకున్నాడు, చూసిండు, చూసి ఆపరేషన్ చేయాలి, తీసేయాలని అన్నారు. సరే అని ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత 5 కీమోలు రాశాడు, 30 రేడియేషన్ రాశారు. యాక్చువల్గా ఏంటంటే ఈమెకు వేరే మందులు పడవు, ఏ మందైనా పడవు, టాబ్లెట్స్ కానీ ఏది కానీ పడవు ఈమెకు. కానీ అక్కడ తప్పనిసరి కీమోలు తీయించుకోవాలి కాబట్టి తీయించుకున్నది. ఆ ఎఫెక్ట్ ఈమెకు ఉన్నది. తర్వాత 4 కీమోలు కాగానే ఈమె డైరెక్ట్ నేను చేసుకోను సార్, నాకు వశపడతలేదని చెప్పి అన్నది. లేదండి నాకు ఏమైనా పర్లేదు, నాకు వద్దని చెప్పింది. సరే అని ఊరుకున్నాడు ఆయన. రేడియేషన్లు మా కీమో రేడియేషన్లు మాత్రం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మళ్ళీ టెస్ట్ చేశారు, ఏం లేదని అన్నారు. అట్లా ప్రతి 3 నెలలు సంవత్సరానికి ఒకసారి, సంవత్సరంలో 3 నెలలు 3 నెలలు పోయినాం. 2.5 సంవత్సరాలు వెళ్ళాం. మొదటి సంవత్సరం తర్వాత వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే కరోనా అప్పుడు ఒక 9 నెలలు అయింది, ఇప్పుడు 6 నెలలకు బదులు అయినా కూడా వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మీకు లంగ్స్ కింద మళ్ళీ గడ్డ వచ్చిందన్నారు. ఇదేంటి మళ్ళీ రా కీమోలు అన్నీ తీసుకున్నాం అంటే చెప్పలేమండి, అది మన చేతిలో ఏముండదు అన్నాడు. సరే అని ఆపరేషన్ చేసింది. చేసిన తర్వాత ఈమె బాగా నీరసం అయిపోయింది. ఇక ఆపరేషన్లో నీరసం అయిపోయింది. లేపాలన్నా కూర్చోవాలన్నా ప్రతిదీ నేనే హెల్ప్ చేసేది, బాత్రూమ్ పోవాలన్నా ఏదైనా నేనే హెల్ప్ చేసేది. సరే అని ఒక కీమో ఇచ్చారు. 6 కీమోలలో ఒక కీమో తీసుకున్న తర్వాత ఈమె మొత్తం ఒళ్ళంతా మంటలిగా.
ఇంకా రెండోసారి వచ్చినాక ఎంత బాధ ఉంటుంది, నా బాధ ఆ దేవుడికే తెలవాలి. అన్నీ తెలిసి అది అనుభవించి ఆ కీమలు ఎక్కినా ఆ రేడియేషన్ ఎక్కినా ఇంకా తట్టుకోలేకపోయాను. ఇక నేను ఒకటి ఎక్కేసరికి జుట్టు ఊడిపోయింది, ఒళ్ళంతా మంటలు, తినకపోతూ మా అమ్మాయి అంతా ఒళ్ళంతా తడిగుడ్డలు జుట్టు, ఈ కాళ్ళకు 2 కాళ్ళకు జుట్టు, 2 చేతులకు ఇట్లా అమ్మ నడుము లేపని పొట్టకు నడుము జుట్టు. చాలా ఇబ్బంది పడ్డదండి మా అమ్మాయి నాతోటి. ఓ చిన్న పిల్లలు ఎక్క చేసి పెట్టు. మళ్ళీ అక్కడ 2 నెలలు ఉన్నాక మళ్ళీ కోడల దగ్గర కానీ పోయినాక కోడలు కూడా అట్లనే చూసు, టైం టైంకు వాళ్ళు మా అత్తయ్య బాగుండాలన్నట్టుగా జ్యూసులు ఇచ్చురు, జావ చేసి ఇచ్చురు, టైం టైంకి పెట్టినా కానీ నాకు తినరాకపోవు.
కొడుకింటికి పోయినాకనే ఇది వద్దనుకున్నాం. ఇక కీమో ఇంకోటి, అబ్బో ఒక్కటి ఎక్కుతూనే ఇట్లా ఉన్నా. ఎక్కినాక ఇక నా అవతారం మారింది, జుట్టు అక్కడక్కడ ఊడిపోతే గుండె ఎట్లుంటుంది. పెద్ద మామ అల్లునికి ఫోన్ చేస్తే మీ హాస్పిటల్ పేరు చెప్పిండ్రు. ఒక వారం రోజులు వాడంగానే నాకు రిలీఫ్ అనిపించింది.
పునర్జన్ హాస్పిటల్కి వచ్చాం. ఒక వారం రోజులలో మాకు ఫుల్ రిలీఫ్ వచ్చిందండి. అక్కడ మాకు బాగా సంతోషం అనిపించింది. మంటలు తగ్గినాయి, భోజనం తినడం మంచిగా తినుడు, నీరసం లేకపోవడం, అంతకుముందు ఎవరితో మాట్లాడే పరిస్థితి ఉండపు, పడుకును లేచి కూర్చోవడం, తనకు తాను తినడం చేయడం అవన్నీ చేసింది. చేసి అసలు మంటలు తగ్గినాయి, నీరసం తగ్గింది. అంటే మాకు అనిపించింది ఏంటంటే రిజల్ట్ కనిపించింది అక్కడ, మందుల రిజల్ట్ కనిపించింది డైరెక్ట్గా. తర్వాత 3 నెలలు వాడాం, అప్పటికి మంచిగా రిలీఫ్ అయింది. అయితే వీళ్ళు ఏమనంటే 3 నెలల తర్వాత టెస్ట్ చేయాలన్నారు. నేను ఒకటి ఆలోచించాను, సరే ఇప్పుడు బయట టెస్ట్ చేయిస్తే వాళ్ళు ఏం చేస్తారో ఏందో మనకు తెలియదు, ఎట్లా మనం తీసుకున్నాం, వాళ్ళ దగ్గర అయితేనే మనకి ఏదైనా కన్ఫర్మేషన్ కరెక్ట్ ఉంటుంది. టెస్టింగ్ పర్పస్నే అక్కడికి వెళ్ళాను. వెళ్ళి చూసి ఏంటండి మీరు 6 కీమోలు తీసుకోవాలి, ఇన్ని రోజులు రాలేదంటే మా మదర్ చనిపోయింది సార్, దాని గురించి రాలేకపోయానని చెప్పాను. వేరే ట్రీట్మెంట్ తీసుకుంటున్నా, మందులు వాడుతున్నాను, ఏ మాట చెప్పలేదు. చెప్తే వాళ్ళు ఇంకో మన ఆలోచిస్తారు అని అంటే వాళ్ళు టెస్ట్ చేశారు. చేసిన తర్వాత అన్ని టెస్టులు రాశారు. కీమోలు ఇవ్వలేదు కాబట్టి ఏం ప్రాబ్లం ఉందో అప్పటికి వాళ్ళు భయపడుతున్నారు, ఏమైందో అండి, ఏమైందో, ఎక్కడికి స్ప్రెడ్ అయిందో, మీరు ఎందుకు ఇట్లా చేస్తారా ఇదని బాగా భయపెట్టించారు. సరే కానీ సార్ ఏం చేస్తాం, అయితే అయింది లేకపోతే లేదు, మేము రాలేని పరిస్థితి, మేము చేయగలిగేది ఏముంది అని అన్నాం. ఆల్రెడీ మాకు ఇక్కడ రిలీఫ్ అయిందని తెలుసు కదా, మాకు నమ్మకం ఉంది, దీంతో రిలీఫ్ అయింది, మందులతో రిలీఫ్ అయింది అని మాకు నమ్మకం ఉంది, మార్పు కనిపిస్తున్నది ఆమెలో. టెస్టులన్నీ చేశారు. చేసిన తర్వాత వాళ్ళు అట్లా చూశారు, ఇట్లా ఏంటండి మీరు ఒక కీమోనే తీసుకున్నారు, ఇంకా మిగతా 5 కీమోలు తీసుకోలేదు, సక్సెస్ ఏం లేదు అన్నారు. వాళ్ళు కూడా కొద్దిగా షాక్ అయ్యారు, మీకు కీమోలు తీసుకోకుండా ఎట్లా సెట్ అయిందని. సరే మీరు ఎందుకైనా మంచిది, 3 నెలలకు ఒకసారి మీరు రండి అని అన్నారు. అట్లా ఒక 3 సార్లు 4 సార్లు పోయినాం. తర్వాత 6 నెలలకు ఒకసారి రమ్మన్నారు. వెళ్తున్నాం. ప్రతిసారి వాళ్ళు టెస్టులు చేస్తున్నారు, చూస్తున్నారు, ఏం లేదని చెప్తున్నారు. అది మాకు ఇక పునర్జన్మ మెడిసిన్స్ మీద పూర్తి కాన్ఫిడెన్స్ వచ్చి మేము ఎవ్వరికి నాకు చాలామంది ఫోన్లు చేస్తారు, మీ భార్యకు 2 సార్లు క్యాన్సర్ వచ్చింది కదా, మీరు పునర్జన్మలో వాడారట కదా, ఏంటి ఆ నంబర్ ఇవ్వండి, ఏంటి మరి ఎట్లా అయింది, ఎట్లా తగ్గింది అంటే నేను అన్ని వివరంగా చెప్పేవాడిని. మేము వాడినాం, మాకు రిలీఫ్ అయింది, ఇప్పటికీ మంచిగా పని చేసుకుంటూ అన్ని రకాలుగా బాగుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇప్పుడు ఇన్ని 3-4 సంవత్సరాలు అవుతుంది కదా ట్రీట్మెంట్ అయ్యి మెడిసిన్స్ వాడి రిపోర్ట్స్ ప్రతి 3-6 నెలలకు ఒకసారి చేసుకుంటున్నాం మేము. అశ్రద్ధ చేయట్లేదు, క్యాన్సర్ ఉన్నట్టుగా లేదు. అట్లా అంటే ఒకటి ఏంటంటే ఇది నమ్మలేని నిజమండి. ఎవరైనా ఏమనుకుంటారంటే గా ఆయుర్వేదంతో ఎట్లా తగ్గుతుంది అని అనుకుంటారు, కానీ మాకైతే 100% కాదు 1000% నమ్మకం కుదిరింది దాని మీద. అంటే ఇవాళ 5 సంవత్సరాలు అంటే ఇవాళ మేము మర్చిపోయేటువంటి స్థితి. నా పరిస్థితి దయనీయంగా ఉండేది. నేను అసలు ఎట్లా ఈమె తిండి తప్ప నేను వేరే తిండి తినలేను. ఆమె నేను ఉండక, ఆమె లేకపోతే నేను కూడా, మా మామ కూడా గట్లనే, మా అత్తమ్మ చనిపోయిన సంవత్సరంలో కూడా చనిపోయాడు. నా పరిస్థితి కూడా గట్లనే అవుతుంది అని ఇంత కష్టపడ్డాను, అంత కష్టపడ్డాను. దేవుడి దయ వల్ల మీ మందులతోటి చాలా సక్సెస్ అయింది, ఇవాళ బ్రతికింది, మేము హాయిగా ఉన్నాం. అంతే, ఆమె ఉండాలి.
కానీ హాస్పిటల్కి మీకు ధన్యవాదాలండి. కష్టం అనుభవించి మళ్ళీ సెకండోసారి ఇది అనుభవించే వరకు నాకు బాగా గుర్తు అన్నమాట. అన్నీ అట్లా మర్చిపోని జ్ఞాపకాలు ఉన్నాయి.